హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సింది కొబ్బరి, బెల్లం, నువ్వులు, పల్లీలు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పల్లీలు అయితే సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఇట్లా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అదే కడాయిలో నువ్వులను కూడా మనం దోరగా వేయించుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి నువ్వులను. అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని కొబ్బరి తురుము అయితే వేయించుకోవాలి. ఇట్లా వేగిన దాన్ని పక్కన అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలండి. దాంట్లోనే ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్ ఒక కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు వాటర్ అయితే వేసేసుకోవాలి. సిమ్లో పెట్టి ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. అది కరిగే వరకు మనం నువ్వులు పల్లీలు అయితే మనం మిక్సీ పట్టేసుకుందామండి. అప్పటి వరకు నువ్వులు, పల్లీలు, కొంచెం ఇలాచీలు, మూడు ఇలాచీలు అయితే వేసాను. నేను మిక్సీ జార్లో పట్టి కొంచెం కచ్చబిచ్చ మిక్సీ పట్టేసుకొని ఆ పాకంలో కొబ్బరి తురుము అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనము మిక్సీ పట్టిన కొబ్బ పల్లీల పొడి, నువ్వుల పొడి కూడా దీంట్లో వేసుకోవాలి. కొంచెం దగ్గరకు అయ్యే వరకు కలుపుతూ ఉండాలి చిన్న మంట మీద పెట్టి. స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక లడ్డు చిన్న లడ్డూల్లాగా కట్టేసుకోవాలండి. చిన్న ముద్ద తీసుకొని లడ్డూల్లాగా మనం కట్టేసుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి లడ్డూలు రెడీ. నచ్చితే please like, share and subscribe to my channel. Thank you thank you for watching.